నమస్తే అండి. నా పేరు రవి. నేను ఉండేది మల్కాజ్గిరి. ప్రజలు చాలామంది కోరుకునేది ఏంటంటే మంచి ప్రభుత్వం, కరెక్ట్‌గా చేయాల్సిన పరిపాలన. కానీ ఆ పరిపాలన అనేది మనం గుర్తించాలి. గుర్తించి మనం మన దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళేలాగా చూడాలి. ఎందుకంటే ఇంతకుముందు చాలా ప్రభుత్వాలు చేశాయి. కానీ సరైన అవగాహన ఉందో లేదో నాకు తెలీదు గానీ సరిగ్గా చేయలేకపోయాయి. కానీ ఇప్పుడు చూడండి, మోదీ గారు వచ్చిన తర్వాత చాలా మటుకు అన్నీ సెటరైట్ అయినాయి. కొందరు అవినీతి చేయడానికి కూడా భయపడుతున్నారు. కొంతమంది చేసిన వాళ్ళంతా లోపలే ఉన్నారు. సో, ఇలాంటి ప్రభుత్వాన్ని మనం మంచిగా ఎన్నుకోవాలనేసి నా కోరిక. ఇంకోటేంటంటే ఈ కరెక్ట్‌గా చెప్పాలంటే ఈ వకఫ్ బోర్డ్ అని చెప్పేసి కొత్తగా అవ్వటానికి కాదు, పాతదే. అది మనము ఆ బోర్డ్‌ని ఎలాగా అంగీకరిస్తున్నామో నాకే తెలీదు. చాలా కేసెస్ ఉన్నాయి వాళ్ళ మీద. అనవసరంగా ఇలాంటివన్నీ వకఫ్ బోర్డ్ అని చెప్పేసి ల్యాండ్ మీద పెట్టడము, వాళ్ళు మొత్తం తీసేసుకోవడము, కోర్టులో వాళ్ళ అధికారం వాళ్ళు చెప్పిందే వేదం అయిపోయింది. ఇలాంటివన్నీ లేకుండా చూసుకోవడానికైతే మన మోదీ ప్రభుత్వం కరెక్ట్‌గా రావాలి. ఆ బోర్డ్‌ని తీసేయాలి. డి డిలీట్ చేయాలి. ఆ వక్ఫ్ బోర్డ్ అనేది ఉండకుండా చూడాలి. ఎందుకంటే ఇది హిందుస్థాన్, హిందూయిజం ఇది. ప్రతి ముస్లిం కంట్రీను ముస్లిమ్స్ వాళ్ళది ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. కానీ మన దగ్గర ఎక్కడ ఎంకరేజ్ చేస్తున్నారు? ఒక బీజేపీ తప్ప. బీజేపీ చాలా ఎంకరేజ్ చేస్తుంది దేశాన్ని ముందుకు తీసుకెళ్ళడం. ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు తెలుగు అనేది ప్రపంచానికే తెలియజేశారు. ఇప్పుడు మోదీ గారు ఏంటంటే బలమైన శక్తిగా నిలుస్తుంది భారత్. అది నాకు నా నమ్మకం, ప్రజల నమ్మకం. ఇది కరెక్ట్ అని నేను భావిస్తున్నాను. ప్రజలంతా ఇలాగే భావిస్తున్నారు.
Okay, thank you.
N D A government best, Modi best sir. ఈ కాంగ్రెస్ ఫాల్తు గవర్నమెంట్. ప్రజెంట్ కాంగ్రెస్ చేసేది ఏముండదు, చెప్పేది మాత్రమే ఉంటుంది. ఆరు గ్యారంటీలు అమలు అన్నాడు. మన తెలంగాణ స్టేట్లో ఇప్పటి వరకు ఇంప్లిమెంట్ అయినట్టు కరెక్ట్ యూజ్గా రెండు కూడా లేవు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ప్రజెంట్ ఉన్న situation N D A government is the best situation. Modi all India all India వైజ్గా మొత్తం థర్టీ ట్వంటీ నైన్ స్టేట్ల మేబీ ట్వంటీ ఫోర్ స్టేట్లన్నా ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది, ఎన్డీఏ గవర్నమెంట్ వస్తుంది. కూటమి కూటమి అనేది రాదు. కూటమి కూటమి గవర్నమెంట్ అనేది కాంగ్రెస్ అదర్ పార్టీ కూడా కూడా ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, పశ్చిమ బెంగాల్ మమతా బెనర్జీ పార్టీ కానీ, అదర్ స్టేట్లో కానీ, జమ్మూ కాశ్మీర్లో కానీ, వేరే స్టేట్లో కానీ కూటమి అంటున్నా అది రాదు. ఎన్డీఏ గవర్నమెంటే వస్తుంది.
బీజేపీ ఖచ్చితంగా వస్తుందండి.
బీజేపీ నైంటీ నైన్ పర్సెంట్ వస్తుంది సార్. ఎందుకంటే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసిన స్కీమ్స్ డెవలప్ అట్లా ఉన్నాయి కాబట్టి నైంటీ పర్సెంట్ వస్తుంది. కరెన్సీ.
Okay sir, అటు.
అశోక్ ఠాకూర్. నేను సికింద్రాబాద్లో ఉంటాను. కానీ సెంట్రల్కి అయితే బీజేపీ ఉంటుంది. ఇక మన స్టేట్కి వస్తే చెప్పలేము కదా. మూడు ఉన్నాయి, మూడు ఉంటే దేనికి వస్తే తెలియదు. ఎమ్మెల్యే
ఎంపీ విషయం చెప్పండి, పార్లమెంట్.
ఎంపీ విషయం బీజేపీ హండ్రెడ్ పర్సెంట్.
ఆ.
నేను కూడా అదే అనుకుంటున్నాను. బీజేపీ వస్తే మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా.
ఎందుకు సార్, ఎందుకు బీజేపీ రావాలనుకుంటారు?
ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనము చూసాము, అన్ని ప్రభుత్వాన్ని చూసుకొని వచ్చాము. కేసీఆర్ పది సంవత్సరాలు చేసిండు. ఇంతవరకు అదే డబుల్ బెడ్రూమ్ ఇది అన్నారు. ఇంతవరకు ఏం రాలేదు మాకైతే, తెలిసావా?
ఓకే.
ఇప్పుడు ఇదైనా వస్తే మనకి ఏదో ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాము.
బీజేపీ వస్తే బీజేపీ. ఓకే. స్టార్ట్.
అటు చూడు. ఆ, సార్.
నామ్ కా నామ్ నామ్ బోలో.
నా పేరు రవీందర్.
हाँ.
నేను అల్వాల్లో ఉంటాను. అది ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ఈ ఎంపీ సీట్ పార్లమెంట్ ప్రస్తుతానికి కాంగ్రెస్ బీజేపీకి వస్తే బాగుంటుందని.
పార్లమెంట్. ఓకే. మీరు మీరు కూడా.
నేను కూడా అదే చెప్పాను. నేను కూడా అదే చెప్పాను. మీ పేరు?